జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 16వ భాగము. రాముడు సీతతో సహా పంచవటిలో ఆనందంగా గడుపుతున్నాడు. ఇంతలో శరదృతువు ముగిసి హేమంత ఋతువు ప్రవేశించింది. చలికాలము మొదలయింది. ఒకరోజు రాముడు పొద్దునే గోదావరి నదికి స్నానానికి వెళ్ళాడు. రాముని వెంట సీత, లక్ష్మణుడు కూడా వెళ్ళారు. ఆ హేమంత ఋతువు అందాలను చూసి లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు. రామా, నీకు హేమంత ఋతువు అంటే ఎంతో ఇష్టం కదా. ఇప్పుడు హేమంత ఋతువు ప్రవేశించింది. మంచు కురుస్తూ ఉంది. నదీ జలాలు స్నానానికి అనుకూలంగా లేవు. చలికి వెచ్చగా అగ్నిహోత్రము దగ్గర ఉండవలనని కోరికగా ఉంది. పంటలు బాగా పండి కొత్త ధాన్యములు ఇంటికి చేరుతున్నాయి. ఉత్తరాయణము రాగానే పితృదేవతలను పూజించి జనులు తరిస్తున్నారు. వర్షాకాలము ముగియడంతో రాజులు ఇతర రాజ్యముల మీదకి దండెత్తడానికి ఆసక్తిగా ఉన్నారు. అసలే మంచుతో కప్పబడిన హిమపర్వతము సూర్యుడు భూమికి దూరంగా ఉండడంతో ఇంకా ఎక్కువ మంచుతో శోభిల్లుతోంది.
మనుష్యులు మధ్యాహ్నపు ఎండలో హాయిగా ఉంటున్నారు. రాత్రిళ్ళు చలితో వణుకుతున్నారు. పగటి భాగమున కూడా సూర్యుడు తన తీక్షణతను కోల్పోయాడు. పగలు కూడా చలిగాలులు వీస్తున్నాయి. అడవులలో జంతువులు కూడా తిరగడం లేదు. గుహలకే పరిమితమైనాయి. మంచు కురవడంతో రాత్రిళ్ళు ఎవరూ ఆరు బయట పడుకోవడం లేదు. చంద్రుడు గుండ్రంగా అందంగా ఉంటాడు. కానీ ఆ అందాలు ఇప్పుడు సూర్యునికి సంక్రమించాయి. సూర్యుడు కూడా మంచు చేత కప్పబడి తీక్షణత తగ్గి పూర్ణచంద్రుని వలె ప్రకాశిస్తున్నాడు. పడమటి దిశ నుండి చలిగాలులు వీస్తున్నాయి. రాత్రి అంతా చలిగా ఉండి పొద్దున్నే సూర్యోదయం కాగానే పక్షులు కిలకిలా రావాలతో రెక్కలు విప్పుకుని ఎగిరిపోతున్నాయి. సూర్యకిరణములను పొగమంచు కప్పడం వలన సూర్యుడు బాగా పైకి వచ్చినా తీక్షణత తగ్గి నిండు చంద్రుని వలె కనబడుతున్నాడు. ఎండ కొద్ది కొద్దిగా నేల మీద పాకుతూ ఉంది, కానీ వేడిగా లేదు. మధ్యాహ్నం ఎండ చాలా సుఖంగా ఉంది. ఈ అడవిలో ఉన్న పచ్చిక మీద పడ్డ మంచు బిందువులు పొద్దుటి ఎండలో ముత్యాల మాదిరి ప్రకాశిస్తున్నాయి.
రామా, అటు చూడు. పాపము ఆ ఏనుగు నీళ్లు తాగుదామని తన తొండమును నీటిలో పెట్టి నీళ్లు జివ్వుమని చల్లగా తగలగానే తన తొండమును వెనక్కు లాగేసుకుంది. అంతెందుకు, ఆ పక్షులు కూడా ఆ చల్లదనానికి నీటిలో దిగడానికి జంకుతున్నాయి. రామా, ఈ నదిలో నీరు కూడా అధికంగా చల్లగా ఉండటం వలన తాగడానికి వీలు లేకుండా ఉంది కదా. రామా, అడవిలో ఉన్న మన పరిస్థితి ఇలా ఉంది కదా, మరి అయోధ్యలో భరతుడెలా ఉన్నాడో? నీ యందు భక్తితో అయోధ్యలో ఉన్నా అరణ్యములో ఉన్నట్టున్నాడేమో. రాజభోగములను విడిచిపెట్టి నేల మీద పడుకుంటూ మన మాదిరి ఫలములను ఆహారంగా తీసుకుంటూ జీవనము గడుపుతున్నాడేమో. రామా, మనము స్నానానికి గోదావరి నదికి వచ్చినట్టు భరతుడు కూడా సరయూ నదికి స్నానానికి వెడుతూ ఉంటాడనుకుంటాను.
దక్షిణ పథములో ఉన్న మనకే ఇంత చలిగా ఉంటే ఉత్తర దేశంలో అయోధ్యలో ఉన్న భరతునికి ఇంకెంత చలిగా ఉందో కదా. ఈ తెల్లవారుజామున సరయూ నదిలో ఎలా స్నానం చేస్తున్నాడో కదా. ఎందుకంటే భరతుడు అయోధ్యలో ఉన్న అరణ్యంలో ఉన్న నిన్ను అనుసరిస్తున్నాడు, నీ రాకకై తపిస్తున్నాడు. అటువంటి వాడు స్వర్గలోకాధిపత్యమునకు అర్హుడు. రామా, సాధారణంగా కుమారుడికి తల్లి బుద్ధులు, కుమార్తెకు తండ్రి బుద్ధులు వస్తాయి అంటారు. కానీ భరతుడికి తల్లి కైకకు ఉన్న కుటిల బుద్ధి ఏమాత్రమూ రాలేదు. అయినా రామా, దశరథ మహారాజు భార్యగా ఉండి భరతునికి కన్న తల్లిగా ఉన్న కైకకు ఇంత కుటిల బుద్ధి ఎలా వచ్చిందో తెలియదు కదా అని లక్ష్మణుడు ఇంకా ఏదో చెప్పబోతుంటే రాముడు అడ్డుకున్నాడు. లక్ష్మణ, దయచేసి నీవు ఎట్టి పరిస్థితులలోనూ మాత కైకను దూషించకూడదు. నేను వనవాసము చెయ్యాలని చేస్తున్నాను. ఇందులో ఆమె ప్రమేయము ఎంత మాత్రమూ లేదు. నా బాధంతా ఒకటే, భరత శత్రుఘ్నులు నా దగ్గర లేరే అని. అంతేకాని ఈ వనవాసము నాకు ఎంతో ఆనందము కలిగిస్తూ ఉంది. నువ్వు భరత శత్రుఘ్నులు ఎప్పుడు నా దగ్గరగా ఉంటారో కదా అని ఆతృతగా ఎదురు చూస్తున్నాను అని అన్నాడు రాముడు. ఈ విధంగా మాట్లాడుకుంటూ అందరూ గోదావరి తీరము చేరుకున్నారు. అందరూ గోదావరిలో దిగి స్నానాలు చేశారు. సీతారామ లక్ష్మణులు గోదావరిలో పితృతర్పణము, దేవతర్పణము నిర్వర్తించారు. సూర్యోదయ కాలములో అర్ఘ్యము విడిచారు. తరువాత అందరూ ఆశ్రమమునకు వెళ్ళారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 16వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.